Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గత 7 సంవత్సరాలుగా అపోలో హాస్పిటల్ హైదరాబాద్ నందు అపార అనుభవం కలిగిన కీళ్ల మార్పిడిలో, తుంటి మార్పిడిలో గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, MBBS FICR UK. Gynaecology విభాగం నందు doctor SV Geethika Reddy, MBBS MS OBG, స్త్రీల వైద్య నిపుణురాలు. నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. నెలసరి సమస్యలు, అండాశయ, నీటి బుడగలు, గర్భాశయ కణితలు, లాప్రోస్కోపీ, గర్భిణీ స్త్రీలకు కోత కుట్లు లేకుండా హైరిస్క్ ఆపరేషన్లు చేయబడును. జనరల్ మెడిసిన్ విభాగం నందు అనుభవం కలిగిన డాక్టర్లతో 24 గంటల వైద్య సేవలు అందించబడును. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ పథకంలో అన్ని రకాల ఇన్సూరెన్స్ల ద్వారా క్యాష్లెస్ వైద్యం, గుర్తించబడిన వ్యాధులకు ఉచిత చికిత్స చేయబడును. 24 గంటలు ఫార్మసీ మరియు ల్యాబ్ సౌకర్యం కలదు. మరిన్ని వివరాల కోసం సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్లు 9494939280, 9494747592.
Podili Parvati సమేత నిర్మమహేశ్వరి స్వామి దేవస్థానంకు చెందిన కోనేరుపై podili times ప్రత్యేక కథనంకు స్పందించిన దేవాదాయ శాఖ కార్యనిర్వహణాధికారి నర్రా నారాయణ రెడ్డి మంగళవారం నాడు కోనేరును సందర్శించారు. ఈ సందర్భంగా podili టైమ్స్తో మాట్లాడిన దేవస్థానం కార్యనిర్వహణాధికారి నర్రా నారాయణ రెడ్డి మాట్లాడుతూ, శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ఆదేశాల మేరకు కోనేరు పునరుద్ధరణ చర్యలు తీసుకుంటున్నామని, రేపటి నుంచి పునరుద్ధరణ పనులు ప్రారంభించి మహాశివరాత్రి నాటికి భక్తులకు అందుబాటులో తెచ్చేందుకు కృషి చేస్తామని ఆయన తెలిపారు.
దీని మీద ఇది బిల్డింగ్, ఇది బ్రిడ్జ్ కూడా వేశారు కదా సార్. ఇది దాన్ని కనెక్ట్ చేయడానికి బ్రిడ్జ్ చేసినట్టుంది.
హ్మ్.
కాకపోతే దీన్ని వదిలేసితే బాగుండేదేమో.
తర్వాత
ఇప్పుడు దీన్ని శుభ్రం చేపించేసి మనము జాగ్రత్త
హ్మ్.
ముందు మనుషులు పెట్టావు 10 మంది అయితే సార్ నీట్గా అసలు లోపల ఏర్లతో కూడా లేపిచ్చేస్తే
చేస్తే బాగుంటుంది. అదే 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 చేపిస్తాం సార్ వెంటనే. దీన్ని తొందరలో ఏముంది వాసు, రేపే పెట్టు, రేపు లేకుండా పెట్టించేసి.
హ్మ్.
మొత్తం ఏంటంటే చూడు వాసు.
ఆయన ఇష్టం, ఆయన పూజారి కదా. ఇటువైపు తిరగండి సార్.
చెప్పండి సార్, ఏం చేస్తున్నారు అక్కడ, ఏం చేయాలనుకుంటున్నారు అక్కడ?
సార్, ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ మీడియా మిత్రుల ద్వారా ఈ కోనేట్లో అంతా చెత్త చెదారము చెట్లు మొలిచి ఉన్నాయి కాబట్టి దీన్ని రేపే 10 మంది కూలీలను పెట్టి శుభ్రం చేసి దేవస్థానానికి ఉపయోగపడే విధంగా దీన్ని ఏర్పాటు చేసుకుంటట్టు ఏర్పాటు చేస్తాం సార్. మీరు మీడియా మిత్రులు సహకారం అందిస్తున్నందుకు చాలా సంతోషం. Thank you sir. ఎందుకంటే ఇది నాకు కూడా తెలియదు, మీరే తెలియజేశారు. ఉదయము మన సోదరుడు నాకు message పెట్టి Podili times మిత్రులు విలేకరులు నాకు ఈ మెసేజ్ తెలియజేశారు.
Podili times, Podili times.
తప్పకుండా రేపే నేను దీని మీద చర్యలు తీసుకుంటాను సార్. అందుకని ఇంకా ఇటువంటి ఏంటన్నా సమస్యలు ఉన్నా మాకు తెలియజేయండి. తప్పకుండా మేము మా వైపు నుంచి, డిపార్ట్మెంట్ వైపు నుంచి తప్పకుండా చర్యలు తీసుకొని అభివృద్ధిలోకి ముందుకు వెళ్తాం సార్. Thank you sir మీకు అందరికీ. ఓం నమ శివాయ. నా పేరు నరా నారాయణ రెడ్డి అండి. కార్యనిర్వహణాధికారిగా కొత్తగా ఈ పొదిలి గ్రూప్ దేవాలయాలకు వచ్చాను. ప్రస్తుతము ఈ నిర్మామహేశ్వర స్వామి దేవాలయంలో శివరాత్రి మహోత్సవాలు ప్రారంభమైనవి. ఈరోజు అంకురార్పణతోటి శివరాత్రి మహోత్సవాలు ప్రారంభమైనవి. 18/2/2025 నుండి 3/3/2025 వరకు ఈ కార్యక్రమాలు జరుగుతాయి. అందులో భాగంగా దేవస్థానంలో అన్ని భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు జరుగుతున్నాయి. అన్ని డిపార్ట్మెంట్ వారి సహకారంతో భద్రతా ఏర్పాట్లు కూడా తీసుకుంటున్నాం. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఏర్పాట్లు తీసుకుంటున్నాం. ఇందులో భాగంగా మీడియా మిత్రులు దేవస్థానం దగ్గర సార్ కోనేరు బాగా పాటుపడింది, దాన్ని కొంచెం జాగ్రత్త చూడండి సార్ అని చెప్పారు. దాన్ని అందులో భాగంగా ఈరోజు పరిశీలిస్తే మొత్తం పైన దేవస్థానం కోనేరు చాలా బాగా అందంగా ఉంది. ఎప్పుడో మన పెద్దల పూర్వీకులు కట్టారు. దాన్ని శుభ్రం చేయించి రేపే దీని మీద చర్యలు తీసుకొని దాన్ని శుభ్రం చేయించి దేవస్థానానికి అనుకూలంగా ఉపయోగపడే విధంగా కార్తీక మాసంలో అయితే ఈ దేవస్థానం ఈ కోనేరును ఉపయోగించుకొని వాటర్ నింపి ఈ కోనేరును ఉపయోగించుకుని అంటే కార్తీక దీపాలు వెలిగించడానికి దేవస్థానము అభివృద్ధికి ఇది కోనేరు ఒక అభివృద్ధిగా ఉపయోగపడుతుంది. మన సనాతన ధర్మ ఆచారాలు పాటించడానికి ఈ కోనేరు కూడా చాలా ఉపయోగపడుతుంది. అందుకని ఈ కోనేరును డెవలప్మెంట్ చేసుకోవడానికి మేము తప్పకుండా చర్యలు తీసుకుంటాం. ఇందులో మా ఎమ్మెల్యే గారి సహకారం కూడా మాకు పూర్తిగా అందిస్తున్నారు. ఎమ్మెల్యే గారి సహకారంతో పూర్తిగా ఇంకా డెవలప్మెంట్ కార్యక్రమాలు దీంట్లో చేపడతాము. ఈ కోనేరును మాత్రం తప్పకుండా రేపే మేము శుభ్రం చేయడానికి చర్యలు తీసుకుంటున్నాం సార్. Thank you. మంచి మాకు సమాచారం ఇచ్చి మమ్మల్ని కూడా ఇందులో అభివృద్ధిలో మమ్మల్ని ఇంకా ముందుకు పంపించడానికి మీడియా మిత్రులు podili news వాళ్ళు నాకు ముందుగా తెలియజేసి ఈ అభివృద్ధిలో నాకు సహకరిస్తున్నందుకు మిగతా మీడియా మిత్రులందరికీ నమస్తే. Thank you sir. ధన్యవాదాలు సార్.